నిన్న రాష్ట్ర మంత్రులు, అదేవిధంగా జిల్లా మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ దామోదర్ రాజనరసింహ గారు అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు వచ్చిళ్ళు, సంతోషం. కానీ ప్రారంభోత్సవాల మీద, శంకుస్థాపనల మీద ఉన్న శ్రద్ధ పనుల మీద లేదనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. భూపాలపల్లి లాంటి జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సహకారంతో భూపాలపల్లి ప్రజలకు భవిష్యత్ తరాలో ఎలాంటి అసౌకర్యం, ఇబ్బంది ఉండకూడదనే ఒక సంకల్పంతో ఈ ప్రాంతంలో విద్యార్థులకు వైద్య విద్యను అందించాలనే మంచి సంకల్పంతో ఒక మెడికల్ కాలేజీని ఇచ్చి, ఆ మెడికల్ కాలేజీని ప్రారంభించి కావాల్సినటువంటి బిల్డింగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయించి పనులు ప్రారంభించి అన్నీ కూడా చేయడం జరిగింది. మేము నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే మొదటి సంవత్సరం క్లాసెస్ కూడా ప్రారంభం కావడం జరిగింది. ఈరోజు సెకండ్ ఇయర్. ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా ఒక సంవత్సర కాలమే. నిన్న ఆయుష్ బిల్డింగ్ కూడా ప్రారంభించింది, సంతోషం. కానీ భూపాలపల్లి ప్రాంతంలో ఉండేటువంటి ఆసుపత్రుల్లో ఒక మినిస్టర్ ఒక ప్రాంతానికి వచ్చేటప్పుడు శాఖాపరమైనటువంటి రివ్యూ చేసుకుంటాం. ఇక్కడ భూపాలపల్లి పోతున్నా, అక్కడ మెడికల్ కాలేజీలో స్టాఫ్ ఎట్లున్నారు, అక్కడ ఏమేమి అసౌకర్యాలు ఉన్నాయి, ఇంకా ఏమేమి గ్యాప్స్ ఉన్నాయి, వాటిని అన్నింటినీ కూడా ఎంత తొందరగా మనం ఇస్తే బాగుంటుందనే ఒక ఆలోచన వచ్చి ఇక్కడికి అనౌన్స్ చేయాలి. మేము వచ్చినా ఈ సందర్భంలో ఇవి ఇవి లోపాలు ఉన్నాయి, ఇవి తక్కువ ఉన్నాయి, వీటిని మేము ఇస్తున్నాం, శాంక్షన్ ఇస్తున్నాం, జియో కాపీ, ఆర్డర్ కాపీ తీసుకొని రావాలి. కానీ వట్టి చేతులతో వచ్చి గట్టి మాటలు మాట్లాడిపోయింది. దామోదర్ రాజనరసింహ గారికి నేను ఈరోజు సూచనగా అడుగు ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు గత ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి పనులకు టెండరు ఆ రోజు పూర్తి చేసినాం, ఆ రోజు కాంట్రాక్ట్ అవార్డు అయింది, పనులు కూడా ప్రారంభించే దశలో ఎన్నికలు వచ్చాయి, దానికి మీరు శిలాఫలకం వేసారు. అదేవిధంగా ఈరోజు మెడికల్ కా హాస్పిటల్లో, భూపాలపల్లి ఏరియా హాస్పిటల్లో ఎంఆర్ఐ లేదు, సిటీ స్కాన్ లేదు, దాదాపు ఒక పది డెంటల్ డాక్టర్ లేరు, ఈఎన్టీ లేరు, ఆప్థమాలజిస్ట్ లేరు, ఇంకా చాలా అదేవిధంగా వెంటిలేటర్స్ లేవు. ఇవి భూపాలపల్లిలో వెంటిలేటర్స్ ఏదైనా ఎమర్జెన్సీ కేసు వస్తే వెంటిలేటర్ లేక హన్మకొండ ఎంజిఎంకి రిఫర్ చేయాల్సిన పరిస్థితి వస్తాం.
వీటి మీద మీరు రివ్యూ చేసుకొని వచ్చి ఒక ఇరవై ఐదు వెంటిలేటర్స్ ఇస్తున్నాం, ఎంఆర్ఐ శాంక్షన్ చేస్తున్నాం, సిటీ స్కాన్ శాంక్షన్ చేస్తున్నాం, ఓ పది మంది డాక్టర్స్ లేరు వాళ్ళ నియామకం చేస్తూ ఉన్నాం, ఇగో ఆయుష్ హాస్పిటల్ ప్రారంభిస్తున్నాం, స్టాఫ్ని ఇస్తూ ఉన్నాం, ఇప్పుడు మెడికల్ కాలేజ్ ప్రారంభించడం, విద్యార్థులకు అక్కడ హాస్టల్ ఫెసిలిటీ లేదు, గర్ల్స్ హాస్టల్ లేదు, బాయ్స్ హాస్టల్ లేదు, హాస్టల్ బిల్డింగ్స్ శాంక్షన్ ఇస్తున్నాం, పనులు ప్రారంభం. ఇవి చెప్పకుండా ఆయారాం గయారాం లెక్క వస్తుంది పోతుంది. ఏంది, ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు భూపాలపల్లి ప్రజలకు? భూపాలపల్లి ప్రజలు ఏమన్నా అమాయకులు, ఇక్కడ ఉండే వాళ్ళు ఏది చెప్తే అది లూడు బసవన్నలాగా తలుపుతారని భావిస్తూ ఉన్నారు? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే వీటిని శాంక్షన్ చేయమని చెప్పి భూపాలపల్లి ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు స్థానిక శాసనసభ్యుడి గారికి ఆ రోజు కేసీఆర్ గారు మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చినాయి. ఇక్కడ ఫస్ట్ స్కూల్ వచ్చింది, తర్వాత ఇంటర్మీడియట్ స్థాయికి అప్గ్రేడ్ చేయడం జరిగింది. రెండు ప్రైవేట్ బిల్డింగ్స్లో నడుస్తూ ఉన్నాయి. ఆ బిల్డింగ్ ఓనర్స్ మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. వాళ్ళు ఇమీడియట్గా ఖాళీ చేయాలి ఆ బిల్డింగ్స్. అరే వసతులు సరిగ్గా లేక ఇప్పటికే ఇబ్బంది పడతా ఉన్నారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి హాస్టల్లో చదువుకునే విద్యార్థులు ఈ అకాడమిక్ ఇయర్ సెకండ్ బ్యాచ్ వచ్చినప్పుడు, ఎందుకంటే మెడికల్ కాలేజ్ చదువుకునే వాళ్ళు ఎయిటీ నైంటీ పర్సెంట్ బయట ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ఇది ఆల్ ఇండియా లెవెల్ ర్యాంకింగ్, తర్వాత సీట్ సెలెక్షన్ అంతా కూడా కంప్యూటరైజేషన్ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే లోకల్స్ ఉంటారు. మిగతా వాళ్ళంతా కూడా హైదరాబాద్కి వెళ్ళి వచ్చేవాళ్ళు, మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చేవాళ్ళు, లేకపోతే రాజస్థాన్ నుంచి వచ్చేవాళ్ళు, మధ్యప్రదేశ్ నుంచి వచ్చేవాళ్ళు ఇలా ఉంటారు. వాళ్ళకి ఫెసిలిటీ లేదు, హాస్టల్ ఫెసిలిటీ లేదంటే నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ ఫుల్ ఫ్లెడ్జ్గా ఏర్పాటు చేయి. నీ యొక్క కక్ష ఎందుకు? నువ్వు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నావు. ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నావు. ఈరోజు నీకు కలెక్టర్ ఆఫీస్లో చాలీసాలని వసతులతో ఇమీడియట్గా దానికి టెండర్ లేదు, దానికి శాంక్షన్ లేదు, అక్కడ ఏదో అది నీ ఆస్తి కాదు, అది కార్పొరేషన్ ఆస్తి, సింగరేణి కాలనీకి సంబంధించినటువంటి బిల్డింగ్లో నువ్వు కూడా హడావుడిగా చేసి ఇమీడియట్గా ఖాళీ చేయాలని చెప్పి ఒత్తిడి చేస్తాను అధికారులు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులను విద్యార్థులను పెట్టి అక్కడ దాని మీద లేదు నీకు శ్రద్ధ. కక్షలు చేయాలి, కక్షలు సాధించాలనేటువంటి శ్రద్ధ తప్ప ప్రజలకు మేలు చేయాలనే సంకల్పం లేదు. వాటి మీద దృష్టి పెట్టండి. మీకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, ఒక సంవత్సరం అయిపోయింది, నాలుగు సంవత్సరాలు ఇంకా మీకు టైం ఉన్నది. దాని మీద దృష్టి పెట్టకుండా మరి ఈరోజు ఆర్భాటాల మీద దృష్టి పెడతా ఉన్నారు. మంత్రులు ఇద్దరు వచ్చిండ్రు.
ఈరోజు ఈ ప్రాంతం పారిశ్రామికంగా సింగరేణి కాలేజు, జన్కో లాంటివి ఉన్నాయి. కానీ ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీసు, అదేవిధంగా రైతులు ఇక్కడ పత్తి పండిస్తారు, వడ్లు పండిస్తారు, మిగతా క్రాప్స్ అన్నీ వస్తాయి. దానికి గతంలో వచ్చి మన గాంధీనగర్ గుట్ట మీద శిలాఫలకం వేసిపోయింది. ఆ రోజు నేను వేస్తానన్నప్పుడేమో ఇక్కడ ఎట్లేస్తారు, ఇది గృహ అవసరాలకు ఉండాలి, ఈ ప్రాంతం అభివృద్ధికే ఉండాలి అని చెప్పి ఇప్పుడు శాసనసభ్యులు ఉన్న ఆయనే ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి ఆబ్జెక్షన్ చెప్పింది. శిలాఫలకం మాత్రం వేసింది. ఒక పరిశ్రమ పెట్టాలంటే దానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు మీరు అభివృద్ధి చేయడంలో మీకు చిత్తశుద్ధి ఉందా? నేను సూటిగా శ్రీధర్ బాబు గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే దానికి కావాల్సినటువంటి రోడ్డు, కావాల్సినటువంటి ఎలక్ట్రిసిటీ, దానికి కావాల్సినటువంటి సీ సీవరేజ్ ప్లాంట్స్, దానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల అభివృద్ధికి నిధులు కేటాయించాలి. మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే దానికి కావాల్సినటువంటి నిధులను కేటాయించాలని ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భూపాలపల్లి ప్రాంతంలో ఇప్పటికే ఎడ్యుకేషన్ పరంగా మరి మెడికల్ కాలేజు, డిగ్రీ కాలేజు ఇవన్నీ తీసుకురావడం జరిగింది, రెసిడెన్షియల్ స్కూల్స్ ఇవన్నీ. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి తక్షణమే ఒక engineering college with mining subject తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టైం షార్ట్, ఫోర్ ఇయర్స్ అనేది పెద్ద సమయం ఏం కాదు. మీరు ప్రపోజల్స్ ఇచ్చి శాంక్షన్స్ ఇస్తే టైము లేదు కాబట్టి తక్షణమే ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి వీటన్నింటిని కూడా తక్షణమే ఆ టాప్ ప్రయారిటీలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా నిన్న మంత్రులు వచ్చిండ్రు, మేము కూడా ఆశపడ్డాం. మొన్న దాదాపు ఒక సంవత్సర కాలం నుంచి నలుగుతున్న సమస్య మేము గతంలో శాంక్షన్ చేసి ఇల్లు కట్టించి లబ్ధిదారులను ఎంపిక చేసి లబ్ధిదారులకు సర్టిఫికెట్లు ఇచ్చి గృహప్రవేశాలు చేయించి అన్నీ కూడా చేయించినాం. ఆ రోజు టెక్నికల్ ఆ రోజు కొద్దిమందికి సర్టిఫికెట్స్ ఇచ్చినాం, కొద్దిమందికి ఇవ్వాల్సి ఉండగా ఎన్నికల కోడ్ రావడం వల్ల వారి జాప్యం జరిగింది. సంవత్సర కాలం అయితే ఉన్నది. గతంలో శాంక్షన్ అయిన వాటికి ఎమ్మెల్యే గారు ఏలు పెట్టకుండా సపరేట్గా ఇస్తే అయిపోయింది, దాన్ని ఆఫ్ చేయించి ఒక సంవత్సర కాలం నుంచి లబ్ధిదారులు ఆయన ఇంటి చుట్టూ పడిగా తిరగరాని చెప్పులు అరుగుతూ ఉన్నాయి. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంటే రాస్తారోకాలు చేసిండ్లు, ధర్నాలు చేసిండ్లు. దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల నుంచి అక్కడ టెంట్ వేసుకొని కార్యక్రమాలను కూడా చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు నేను నిన్న మంత్రి గారి ప్రసంగంలో వారు మాట్లాడినప్పుడు ప్రజలకు ఒక భరోసా ఇస్తారనుకున్నాం. లబ్ధిదారులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, మేము తక్షణమే మీకు ఇళ్ల కేటాయింపు గతంలో జరిగిన దాదాపు మూడు వందల తొంభై మూడు మందికి మేము ఇస్తాం, ఈ లిస్టును శాంక్షన్ చేస్తామని చెప్తారని అనుకున్నాం. కానీ దాని గురించి ఏం చెప్పారు, చాలామంది లబ్ధిదారులకు చెప్పిండ్రు, మేము అక్కడ ఐదుగురితో ఇప్పిస్తాం, మీరు రాండి, అక్కడ ఎవరైతే టెంట్ వేసుకొని కూర్చోవాలనుకున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఎందుకంటే మీకు అంత భయం? ప్రజలను, పేదవాళ్ళను ఎవరైతే దాని నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళని తీసుకెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు మంత్రులు తిరిగి హెలికాప్టర్ పోయేదాకా వారిని అక్కడ రాకుండా పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇదేనా మీ యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం? ఇదేనా ప్రజాపాలన అంటే? దమ్ముంటే జవాబు చెప్పాలి. ఇందులో జవాబు చెప్పకుండా ఎవరినైతే ప్రశ్నిస్తారనుకునే వాళ్ళను పోలీస్ స్టేషన్లో పెట్టడం ఇదైనా ప్రజాపాలన అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా, ఈరోజు మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. ఎంతసేపు కేసీఆర్ గారిని బదనాం చేయాలి, కేసీఆర్ గారిని ఏ రకంగా ప్రజల్లో డిమారలైజ్ చేయాలనేటువంటి కుట్ర తప్ప మీకు పరిపాలన మీద శ్రద్ధ లేదు. ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో మీకు సంకల్పమే లేదు. మీరు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారు.